విశాఖ నగర వీధుల్లో డబుల్ డెక్కర్ బస్సులు సందడి చేస్తున్నాయి. ఐకానిక్ లుక్తో అత్యాధునిక సౌకర్యాలతో ఈ బస్సులు ఇప్పుడు విశాఖ పర్యాటకానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారాయి. సాధారణ బస్సుల కంటే భిన్నంగా వీటిపై అంతస్తులో ప్రయాణించడం పర్యాటకులకు ఒక రోలర్ కోస్టర్ రైడ్ లాంటి అనుభూతినిస్తోంది. చారిత్రక కట్టడాలు, ఫ్లైఓవర్లు, మెరిసిపోయే IT హబ్బులను ఎత్తు నుంచి చూస్తుంటే ఆ కిక్కే వేరంటున్నారు ప్రయాణికులు. ముఖ్యంగా సెలవు రోజుల్లో ఈ బస్సులు మరింత రద్దీగా దర్శనమిస్తున్నాయి. ఇక ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ దుర్గాప్రసాద్ అందిస్తారు.
పర్యాటకుల తాకిడి విపరీతంగా ఉందని చెప్పొచ్చు. వరుస సెలవులు, సంక్రాంతి, పొంగల్ నేపథ్యంలో టూరిస్టులు విశాఖకు భారీగా చేరుకున్నారు. అయితే విశాఖలో ఉన్న పర్యాటక ప్రాంతాలను ఆస్వాదిస్తున్న ప్రథమంగా విశాఖలో ఇటీవల ప్రారంభమైన డబల్ డెక్కర్ బస్సును అయితే ఆస్వాదిస్తున్నారు. అనేక ప్రాంతాల నుంచి విశాఖ టూరిస్ట్ అందాలను చూసేందుకు, విశాఖ సాగర్ తీర అందాలను చూసేందుకు అనేక మంది పర్యాటకులు విశాఖ వస్తుంటారు. ఈ నేపథ్యంలో అనేక మంది ఓపెన్ ఆఫ్ డబుల్ డెక్కర్ బస్సును ఆస్వాదిస్తున్నారు. సో మనతో పాటు కొంతమంది ఉన్నారు. ఎంజాయ్ ఏ విధంగా చేసి వారి మాట అడిగి తెలుసుకుని పని చేద్దాం. సో ఎలా ఉంది మేడం, ఎంజాయ్ ఎలా ఉంది? డబుల్ డెక్కర్ బస్సు ఎక్కిన తర్వాత ఎలా ఫీల్ అయ్యారు?
చాలా బాగుంది. అసలు ఒకసారైనా ఇలా ఎక్స్పీరియన్స్ చేయాలి. వైజాగ్లో ఇలాంటి డబుల్ బాక్స్ బస్సు పెట్టడం చాలా బాగుంది. ఇంకా మేము వైజాగ్ నుంచి తొట్లకొండ వరకు వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చాము. ఆ ఓపెన్ టాప్ బస్ అనేది ఈ ప్లేస్లో ఇంకెక్కడా లేదు. ఇలా వైజాగ్లో రావడం చాలా బాగుంది ఎక్స్పీరియన్స్. అది ఓపెన్ బీచ్ వ్యూ అది కూడా అంతా బాగా ఎంజాయ్ చేస్తున్నాము.
అంటే డబుల్ డెక్కర్ బస్సు ఎక్కింది, ఓపెన్ డబుల్ వైపు సాగర్ తీరం కనిపిస్తుంది, ఓవైపు అందాలు, ఎలా ఎంజాయ్ చేస్తారు?
అదే యాక్చువల్గా ఇది మనం మార్నింగ్ సన్సెట్ టైంలోని, సన్ రైజ్ టైంలో, ఈవినింగ్ సన్సెట్ టైంలో వెళ్తే ఇంకా బాగుంటుంది. మన బీచ్ అంతా చాలా బాగా కనిపిస్తుంది అంతా. ఇంకా మనం వెళ్ళే దారిలోని చాలా మధ్య మధ్యలో స్టాప్స్లో కూడా ఆపారు. కావాలంటే మనం దిగి మనం చూసుకుని ఫొటోస్ దిగి రావచ్చు. ఇంకా ఇక్కడ నుంచి వెళ్తుంటే ప్యాలెస్ వచ్చింది మనకి, ఇంకా కాలేజ్, ఇంకా టెంపుల్ కనిపించింది. ఇలా చాలా వాళ్ళు గైడ్ కూడా ఉన్నారు, చాలా బాగా చెప్పారు, అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారు గైడ్ కూడా. చాలా బాగుంది ఈ రైడ్ అంతా.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా ఎంజాయ్ చేస్తారు, ఎలా ఉంది?
మేము కర్ణాటక నుండి వచ్చామండి. వైజాగ్లో ఉంటాం కానీ కర్ణాటకలో జాబ్ చేస్తున్నాం. మాకు చాలా ఎక్స్పీరియన్స్ అయింది. నిన్న వచ్చాము కానీ మాకు సీట్ దొరకలేదు. ఈరోజు మార్నింగ్ ఎలాగైనా 9 o'clock seat దొరకాలని చెప్పి ఎంజాయ్ చేయాలని చెప్పి మేము ఇక్కడికి వచ్చాము. బాగా ఎంజాయ్ చేస్తాము. ఈ వైజాగ్కి ఇది గర్వకారణం. ఇలాంటి సెటప్ ఉండి ఇలాంటివి ఎన్నో చేయాలి వైజాగ్లో. మేము 18 కిలోమీటర్స్ మేము వెళ్ళాము. అటు నుండి 18 కిలోమీటర్స్ వాపస్ వచ్చాము. 11 స్టాప్స్ ఉన్నాయి ఇన్ బిట్వీన్. ఇది మంచి మూవ్. ఇలాంటివన్నీ చాలా చేయాలి వైజాగ్కి. వైజాగ్ సిటీ ఇంకా బాగా డెవలప్ అవ్వాలి. Vizag the best city in the world అవ్వాలి.
టూరిస్ట్ పరంగా టూరిస్టుల కోసం ప్రత్యేకంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత. అండ్ డబుల్ డెక్కర్ని ఇంట్రొడ్యూస్ చేశారు. అండ్ కైలాసగిరిలో ఇప్పుడు గ్లాస్ బ్రిడ్జ్ లాంటి అనేక కొత్త కొత్త అడ్వాన్స్ టూరిజం చెప్పి డెవలప్మెంట్ చేస్తూ ఉన్నారు. సో ఎలా ఉంది, మీరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు టూరిస్ట్ పరంగా?
మేము అదే టూరిజం ఈ సంక్రాంతి నేను 5 years తర్వాత వచ్చాను. ఇప్పుడు చాలా బాగా చాలా డిఫరెన్స్ ఉంది. లాస్ట్ 5 yearsకి ఈ 5 yearsకి చాలా డిఫరెన్స్ ఉంది. మేము చాలా ఈవెన్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఈ వ్యూ అంతా సూపర్. మీకు ఇదే విధంగా ఇంకా నీట్ అండ్ క్లీన్ మెయింటైన్ చేస్తే అందరూ ఇక్కడ వైజాగ్లో ఉన్న వాళ్ళందరిది ఇది ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేయాలి, ప్రతి ఒక్కరూ నీట్ అండ్ క్లీన్ పెట్టాలి, ఇంకా బెస్ట్ ఉండాలి, టూరిజంని అట్రాక్ట్ చేయాలి. ఇంకా ముందు ముందుకి టూరిజం ఇంకా ఇంక్రీజ్ అయ్యి ఇంకా బాగా ఫెసిలిటీస్ ఎలాంటి బస్సులు ఎన్నో వచ్చేటట్టు ప్లాన్ చేయాలి. ఇది చాలా బాగుంది. ఇది
మీరు చెప్పండి, ఎక్కడి నుండి వచ్చారు అండ్ ఎలా ఉంది డబుల్ డెక్కర్ బస్సు? అండ్ అనేక పర్యాటక ప్రాంతాలు విశాఖలో ఉన్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు బాధ్యత చేపట్టిన తర్వాత టూరిజాన్ని ఇంకా ఇంపాక్ట్ చేయాలి, ఎక్కువ మంది ఇతర రాష్ట్రాలను ఆహ్వానించాలని చెప్పేసి కొత్త కొత్త అన్ని కూడా ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు. అటు అరకు మ్యూజియం త్వరలో విశాఖ ఉత్సవం కూడా ఏర్పాటు చేయబోతున్నారు. సో యాజ్ ఎ టూరిస్ట్గా ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
యాజ్ మేము బెంగళూరు నుంచి వచ్చామండి. ఈసారి పండక్కి ఇక్కడ రావడం మాకు చాలా ఎంజాయ్మెంట్గా ఉంది. ఈ మెయిన్గా అయితే ఈ రైడ్ అయితే మాకు బాగా ఎంజాయ్ చేసాం మేము. ఆల్మోస్ట్ 1.5 అవర్ మొత్తం ఫ్యామిలీ అందరితో కలిపి వెళ్ళాము. మాకు చాలా బాగా నచ్చింది. యాజ్ ఎ టూరిస్ట్ మాకు ఈ ప్లేస్ చాలా బాగా నచ్చిందండి. మాటి మాటికి రావడానికి మేము ట్రై చేస్తూ ఉంటాము. Thank you.
So విశాఖలో ఏమేమి చూసారు, ఏమేమి నచ్చింది మీకు ప్రాంతాలు?
అంటే మా ఇన్లాస్ అయితే ఇక్కడే ఉంటారు.
ఆర్కేబీ.
సో వాళ్ళు మాకు ఇక్కడున్న సినిక్ వ్యూస్ అన్నీ చూపిస్తూ ఉంటారు. లాస్ట్ ఫ్యూ ఇయర్స్ నుంచి ఈ ఇయర్కి ఇంకా చాలా బాగా అన్నీ బాగా డెవలప్ అయినాయి. ఇంకా క్లీన్నెస్ అయితే చాలా చాలా బాగా ఇంప్రూవ్ అయ్యింది.
సో మీరు బెంగళూరు నుండి వచ్చారు. బెంగళూరులో సాఫ్ట్వేర్ ఏ విధంగా అభివృద్ధి చెందిందో అనేక కంపెనీలు విశాఖ ఇప్పుడు రానున్నాయి, గూగుల్ లాంటి సంస్థ కూడా రానుంది. ఇన్ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది వైజాగ్ అండ్ టూరిస్ట్ పరంగా కావచ్చు, అండ్ డెవలప్మెంట్ కావచ్చు, సాఫ్ట్వేర్ పరంగా కావచ్చు, ఏ విధంగా ఉండబోతుంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఇంకా రానున్న ఇయర్స్లో అయితే వైజాగ్ ఖచ్చితంగా బాగా బాగా డెవలప్ అవుతుంది. ఏదో జాబ్ పరంగా జాబ్తో పాటు టూరిజం కూడా బాగా ఇంప్రూవ్ అయ్యేటట్టు ఛాన్స్ చాలా చాలా ఎక్కువ ఉంది.
మొత్తానికి మనం చూసిన ప్రకారంగా టూరిస్టులని విశేషంగా ఆకట్టుకుంటుంది విశాఖ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇతర రాష్ట్రాల నుంచి కూడా వరుస పండుగల సెలవుల నేపథ్యంలో విశాఖలో పర్యాటక ప్రాంతాలు ఆస్వాదించాలని చెప్పేసి ఇతర రాష్ట్రాల నుంచి కూడా విశాఖ వస్తున్నారు. ఈ నేపథ్యంలో డబుల్ డెక్కర్ బస్సులో ట్రావెల్ని ఎంజాయ్ చేస్తూనే మరోవైపు సాగర్ తీరాన్ని, అటువైపు కైలాసగిరి, మరోవైపు సింహాచలం దేవస్థానం వంటి అనేక పర్యాటక దేవస్థానం వంటి ఆలయాలకు పాటు పర్యాటక ప్రాంతాలను కూడా వారు వీక్షిస్తూ ఆనందం చేస్తున్నారు. మరోవైపు విశాఖ కూడా చాలా క్లీన్గా గ్రీన్గా ఉంది. రానున్న భవిష్యత్తు కాలం మరింత మంది టూరిస్టులు విశాఖ వచ్చే అవకాశం పుష్కలంగా ఉన్నాయి కాబట్టి మరింత అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఇట్లాంటి టూరిజాన్ని ఇంకా డెవలప్మెంట్ చేస్తే ఇంకా ఇతర రాష్ట్రాల నుంచి ఎక్కువ మంది దేశవ్యాప్తంగానే కాకుండా ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాల నుంచి కూడా విశాఖకు టూరిస్టులు ఎక్కువగా వచ్చే అవకాశం అని చెప్పి కూడా మనతో పాటు చెప్తున్న అంశం మనం చూడొచ్చు. వీడియో జర్నలిస్ట్ కిషోర్తో దుర్గాప్రసాద్, వైకే న్యూస్, విశాఖ నుండి.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.